ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువును రక్షకుడును అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాం. ఈ సాయంకాలపు వేళ మీ మధ్యకు ఓ చక్కటి శుభవార్త, సువార్త తీసుకొచ్చి ఉన్నాం. అదేమంటే ప్రియ రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గూర్చినటువంటి శుభవార్త. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం దేవుని వాక్యములో ఓ చక్కని మాట రాయబడి ఉంది. అదేమిటంటే, సర్వ శరీరులు గడ్డిని పోలి ఉన్నారు, గడ్డి ఎండిపోవును, దాని పువ్వు రాలిపోవును అని చెప్పి ఈ సాయంకాలపు వేళ మరి మీ మధ్యకు దేవుని వాక్యం వచ్చి ఉన్నది. మీ మధ్యకు, మీ ప్రాంతానికి, మీ గ్రామానికి ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుని వాక్యం మీ మధ్యకు వచ్చి మీతో మాట్లాడుతూ ఉంది. మరి ఆ వాక్యం ఏమని చెప్తూ ఉంది అంటే, సర్వ శరీరులు అంటే మనమందరం ఈ ఆకాశము క్రింద, సూర్యుని క్రింద, నక్షత్రాల క్రింద, ఈ భూమి మీద పుట్టినటువంటి మనమందరము మరి గడ్డిని పోలి ఉన్నాము. ఆ గడ్డి యొక్క పువ్వు రాలిపోవును, గడ్డి ఎండిపోతుంది అని మానవ జీవితాన్ని మనందరినీ దేవుడు మరి గడ్డికి పోల్చి ఇలా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వాక్యాన్ని ఆలోచిస్తే నిజమే కదా దేవుని బిడ్డలారా, మనుషులమై పుట్టినటువంటి మనమందరము గడ్డి వలె ఎండిపోతూ ఉంటాం. మరి ఈ లోకములో పుట్టినది మొదలుకొని కొంచెం పెరిగి ఎదిగి ఒక వయసుకు వచ్చిన తరువాత వివాహమై కుటుంబ జీవితం, పనులు, ప్రయాస, ఉద్యోగాలు, రాకపోకలు, ప్రయాణాలు, ఇలా మరి కుటుంబము కొరకు జీవిత యాత్ర ప్రారంభమవుతూ ఉంటుంది. రోజులు, నెలలు, సంవత్సరాలు దొర్లిపోతూ మరి తుదకు ప్రయాసంతా కూడా మరి ఆ గడ్డి వలె మానవ శరీరం, దేహం ఎండిపోతుంది. ఏదో ఒక రోజున మరి పువ్వు రాలిపోవునట్లుగా మరి ప్రాణం, మనలో ఉన్నటువంటి ప్రాణం వెడలిపోతుంది, మానవ జీవితం ముగిసిపోతుంది. అయితే దేవుని బిడ్డలారా, మన జీవితాన్ని గడ్డికి పోల్చినటువంటి దేవుడు అలానే వదిలిపెట్టకుండా ఆ క్రింద చక్కటి వాక్యాన్ని మాట చెప్తున్నాడు. అదేమిటంటే, మన దేవుని వాక్యము నిత్యము నిలుచును అని చెప్పి, మరి గడ్డి ఎండిపోయినా, దాని పువ్వు రాలిపోయినా దేవుని బిడ్డలారా, ఆ వాక్యమే ప్రియ రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు 2024 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చి కలువరిగిరి సిలువలో వ్రేలాడి మన పాపముల నిమిత్తం పరిశుద్ధ రక్తాన్ని కార్చి ఆయన చనిపోయి తిరిగి లేచారు. మరి ఎవరైతే వాక్యమై ఉన్న ఆ యేసయ్యను కనుగొని ఆయన రక్తములో తమ పాపములు కడుగుకొని తమ జీవితాలు, బ్రతుకులు, మనస్సు మార్చుకుంటారో ఆ వాక్యమై ఉన్న యేసు ఏ రీతిగా నిరంతరము జీవించి ఉన్నారో అలానే మరి యేసు క్రీస్తుని నమ్మినటువంటి వారు ఆయన రక్తములో తమ పాపములు కడుగుకొని మారు మనసు పొందినటువంటి వారు మరి నిత్యము అంటే ఈ లోకములో పరలోకములో నిలిచి ఉంటారు, నిత్య జీవములో ప్రవేశిస్తారు. కాబట్టి నిత్యము మనల్ని నిలబెట్టుటకు, నిత్య జీవములో ప్రవేశపెట్టుటకు ప్రియ రక్షకుడు యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. లోకము దాని ఆశలు గతించిపోవును, కానీ మరి దేవుని చిత్తాన్ని జరిగించేవాడు నిరంతరము నిలిచి ఉంటారు అని చెప్పి వాక్యములో రాయబడింది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పారు, ప్రియా దేవుని బిడ్డలారా, పునరుద్ధానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును అని చెప్పి. కాబట్టి గడ్డి వలె మనం ఎండిపోయినా, ఆ పువ్వు రాలిపోయినట్లుగా మన ప్రాణం పోయినా ఈ భూలోకములో మనం మరి జీవించే దినాలలో ప్రియ రక్షకుడు ప్రభు అయిన యేసు క్రీస్తు నామమునందు విశ్వాసముంచి పాపములు విడిచిపెట్టి పాపములు మానుకొని పరిశుద్ధుడైన యేసు రక్తములో కడగబడి జీవితాన్ని, బ్రతుకు, మనస్సు మార్చుకున్నప్పుడు మనము రక్షణ పొంది మరణం తరువాత పరలోక రాజ్యములో నిత్య జీవములో ప్రభువును కలుసుకొని ప్రభువుతో సదాకాలం యుగయుగములు ఎల్లకాలం శాశ్వత కాలం మనము నిలిచి ఉంటాం. ఈ చక్కటి శుభవార్త, సువార్త మీకు అందించుటకు ఈ సాయంకాలపు వేళ మేము ఎంతో సంతోషిస్తూ మీ మధ్యకు వచ్చి ఉన్నాం. మానవుని జీవితం మరణముతో, మృత్యువుతో, సమాధితో అంతమయ్యేది కాదండి. మరణము తరువాత జీవితం ఉంది. ఆ జీవితానికి మీరందరూ సిద్ధపడాలని ఈ చక్కటి మాటలు, సువార్త, శుభవార్త మీకు అందిస్తూ ఉన్నాం. ఈ మాటలు వింటున్న మీ జీవితంలో మీలో ఎవరైనా అనారోగ్యముతో బాధపడుతున్నా, వ్యాధి బాధలతో, సమస్యలతో నలిగిపోతున్నా, సొంత స్థలం, గృహం లేకపోయినా, అప్పులతో ఉన్న, ఆర్థిక సమస్యలతో ఉన్న, భార్యాభర్తలు విడిపోయిన, పిల్లలకు వివాహం కాకున్నా, చేతబడి మాంత్రిక శక్తుల చేత పీడించబడుతున్న, సంతానము లేకున్నా, ఏ శోధనతో, ఏ సమస్యతో, ఏ రోగ వ్యాధి బలహీనతతో, ఎటువంటి క్లిష్ట పరిస్థితులలో మీరున్నప్పటికీ ప్రియా సహోదరుడా, సహోదరి, మీ కొరకు మేము ప్రార్థన చేయబోతున్నాం. మీరున్న స్థలములోనే తలలు వంచి కళ్ళు మూయండి, ప్రార్థన చేసుకుందాం.
కన్న తండ్రి, కాపరి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రియకుమారుడైన యేసయ్య నామాన్ని బట్టి మేము ఈ చోటికి వచ్చి సత్య సువార్త ప్రకటించి ఉన్నాం. ఈ గ్రామములో నశించిపోతున్న ఆత్మలను మీరు రక్షించండి, రోగులను ముట్టి స్వస్థపరచండి. ప్రతి కుటుంబానికి క్షేమం, నెమ్మది, ఆదరణ, సమాధానం అనుగ్రహించి మేలు చేయండి ప్రభువా. మీకు స్తోత్రాలు. కీడు నుండి తప్పించండి, చిన్నపిల్లలను కాపాడండి, యవనస్తుల జీవితాలు మార్చండి, వృద్ధులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. ఎవరు ఏ శ్రమతో, ఏ శోధనతో, ఏ బాధతో, ఏ ఇబ్బంది కొలిమిలో మరి పీడించబడుతున్నారు వారందరికీ మేలు చేసి వారి జీవితాలు, బ్రతుకులు, మనస్సు మార్చి ఆత్మరక్షణ, నిత్యరక్షణ అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.